రాజగోపాల్ రెడ్డి గారు అనేక సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు చతికిల పడిపోతూ ఉంది. కేసీఆర్ నిర్వహించడంలో, కేసీఆర్ దోపిడీని అరికట్టడంలో విఫలమవుతూ ఉంది. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే కేసీఆర్ అరాచకాలకి, దుర్మార్గాలకు చరమగీతం పాడేటువంటి సత్తా ఉన్న పార్టీ అని చెప్పి తిరుపతి గుట్టల మీద ప్రకటించి చివరికి వారి రాజీనామా చేసి అమిత్ షా గారి నాయకత్వంలో మునుగోడు గడ్డ మీద భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. రాజగోపాల్ రెడ్డి గారు, నేను పార్టీ మారుతున్నా కాబట్టి మళ్ళీ నా ప్రజల విశ్వాసం పొందాలని చెప్పి సాంప్రదాయాలకు కట్టుబడి, ధర్మానికి కట్టుబడి వారు రాజీనామా చేసి ఇవాళ మళ్ళీ ఎన్నికల బరిలో నిలబడతా ఉన్నాడు. ఇప్పటికే గతంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ రాజగోపాల్ రెడ్డి గారితో వచ్చి చేరినటువంటి జెడ్పీటీసీలు కావచ్చు, గౌరవ ఎంపీపీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, వారితో పాటుగా అనేక మంది సీనియర్ నాయకులు, మాజీ జెడ్పీసీలు కావచ్చు, మాజీ ఎంపీపీలు కావచ్చు, ఇంకా ఇతర నాయకులు కావచ్చు, వేల సంఖ్యలో పార్టీలో జాయిన్ అయ్యారు. అందరూ కూడా కొత్త నాయకత్వం కానీ పాత నాయకత్వం కానీ సమన్వయంతో రేపు పార్టీని గెలిపించడం కోసం ఇవాళ అహోరాత్రులు వాళ్ళు కష్టపడతా ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ హుజూరాబాద్లో ఎట్లయితే డబ్బు నమ్ముకున్నదో, బెదిరింపులకు పాల్పడిందో, మద్యం ఏరులై పారించిందో, ఇవాళ అభివృద్ధి పేరిట అనేక రకాల హామీలు ఇచ్చిందో, మళ్ళీ అదే పద్ధతిలో ఇక్కడ కూడా నడుస్తున్నట్టు కనపడతా ఉంది.